రైట్, ఓకే.
ఫీల్డ్ క్లియరా?
ఇక్కడ దండాలు పెట్టుకుంటాము. పూలు వేయండి, పూలు వేయండి. ఆగండి, ఆగండి.
నా సరే రా రైట్ నా.
కట్. అన్న అన్న కొద్దిగా ఉండన్నా ఉన్నాను. ఆగండి, ఆగండి. మేము చెప్పినప్పుడు యాక్షన్ అన్నప్పుడు చేయండి. Okay, camera camera right. ఇటు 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 సైడ్ ఒక యాక్షన్ సేమ్. కెమెరా ఇటు సైడ్ రండి. Rolling, action. లేదు, యాక్షన్. పిల్లలు మాట్లాడు చెప్తా,
చంద్రబాబు నాయుడు గారు మైకు బ్యాగ్స్
వాళ్ళకి చెప్పొద్దు, ఆడ వస్తాడు మళ్ళీ. రండి, ఇటు రండి.
field clear, don't worry come.
ఆగండి. Cut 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 cut.
మరి ఇదే విధంగా చూసుకుంటే జగనన్న అనే సంకల్ప movie గుంతకల్లో చిత్రీకరణ జరుగుతుంది. ఈ movie డైరెక్టర్ రుద్రకిరణ్ గారు నన్ను ఎంతగానో అభిమానించి నా యొక్క ఈ యొక్క చంద్రబాబు క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇది మా గోల్డ్ స్టార్ గోల్డెన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు వాళ్ళిద్దరికీ నేను హృదయపూర్వకంగా నమస్తే చెప్తున్నా. అంతేకాకుండా జగన్ చెప్పే ఒక ఆయన ఇచ్చే మంచి మంచి పనులు జరగడం జరుగుతుంది. దాని ఉద్దేశంతో రుద్రకిరణ్ గారు, అలాగే కో డైరెక్టర్ కీర్తిరెడ్డి గారు, అలాగే జగన్ గారు ఈ సినిమా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఓన్లీ జగనన్న సంకల్పయాత్ర అంటే జగనన్న movie అని కాదు, ఇందులో అందరం మేము కూడా ఉన్నాం. విజయమ్మ, షర్మిల ఆలే కాకుండా చంద్రబాబు క్యారెక్టర్ కూడా ఇందులో పెట్టడం చాలా మంచి విషయం. డైరెక్టర్ గారు మంచి ఇందులో సీన్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి యొక్క మూవీని చూసి మా యొక్క యూనిట్ని, మా యొక్క మూవీని విజయవంతంగా జయప్రదం చేస్తారని, మంచి సక్సెస్ ఇస్తారని మీ అందరినీ వెరీ వెరీ కోరుకుంటున్నా.
కాదు కాదు, ఇంకా కొద్దిగా మాట్లాడండి. చంద్రబాబు నాయుడులకే ఒక వన్ మినిట్ లేదంటే ఒక థర్టీ మినిట్స్ కానీ చెప్పండి కొద్దిగా బాబు చెప్పినట్లు.
వాయిస్ అంత రాదు కదా.
అట్లా కాదు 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 కాదు.
మాట్లాడు.
అట్లే ముందుకు రండి.
క్లియర్.
మీరు వెనక్కి రావాలి, ఇంకా మీ చేతులు పడుతున్నాయి. ఇక్కడ నిలబడు, ఆ నిలబడు.